ఆది మహర్షి పరమేశ్వరుడే అధిపతిగా గల అమృతధామం ఋషిపీఠం ఋషిపీఠం. sanatana ఇది భారతధాత్రియే ఋషిపీఠం. sanatana ఇది భారత
హరి ఓం. వ్యాస పరాశరాది మునులు సంహితాదులలో పురాణాదుల్లో అస్మిన్ కలియుగే ఘోరే అని చెప్పి పదే పదే అంటం వింటూ ఉంటాం. కలియుగము చాలా ఘోరమైనటువంటిది, పాపపూర్ణమైనటువంటిది. ఇటువంటి కలియుగానికి కావలసినటువంటి ఆధ్యాత్మిక మార్గాన్ని మహర్షులు అందించారు. వాటిని ఈ సమాజానికి, సామాన్య సమాజానికి అందించేటటువంటి విషయంలో అనేక మంది ప్రవచనకారులు తమ తమ శక్తి కొలది ధర్మాన్ని నిలబెట్టడంలో వాటిని వినియోగించుకుని ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అందులో ముఖ్యంగా ఈ కాలపు మహనీయుల్లో, ప్రవచనకారుల్లో samavedam shanmukha sarma గారు ప్రసిద్ధులు, చాలా ముఖ్యులు. ఈ ప్రవచనాలు చేసే వాళ్ళల్లో కూడా కొందరు రంజనకి ప్రాధాన్యం ఇస్తూ ఉండేవాళ్ళు ఉన్నారు. ప్రజలకి ఇష్టమైనటువంటి విధానంలో చెప్పటం, వ్రాయటం ఇది కొందరి లక్ష్యం అయితే, కొందరు పురాణానికే ప్రాధాన్యం ఇస్తూ పురాణంలో ఏది ఉంటే అది చెప్పటం వరకే వాళ్ళ బాధ్యతగా స్వీకరించే వాళ్ళు ఉన్నారు. అలా కాక ధర్మానికి ప్రాధాన్యం ఇస్తూ ధర్మమే లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నటువంటి వారు shanmukha sarma గారు. నిరంతరము ఈ సమాజాన్ని ఏ విధంగా ధర్మం వైపు నడిపించాలి అనేటటువంటి తపనతో కృషి చేస్తూ తమ ప్రసంగాల ద్వారా సమాజాన్ని చైతన్యవంతం, ధార్మిక చైతన్యవంతం చేయటమే కాకుండా రచనల ద్వారా సమాజానికి బోధ చేయటం కాకుండా విశేషించి ఋషిపీఠం పత్రిక స్థాపించి ఆర్షధర్మాన్ని, ఋషి నుంచి వచ్చినటువంటిదే ఆర్షధర్మం, మహర్షులైనటువంటి వాళ్ళు ధర్మాలు ఏ విధంగా సమాజానికి బోధించారో వాటిని ఈ సమాజానికి అందించేటటువంటి మాధ్యమంగా పత్రికని నడుపుతూ ఉన్నటువంటి వారు. పత్రికలు కూడా సమాజంలో చాలా రకాలు ఉన్నాయి. కొన్ని ఆశ్రమాలకి, కొన్ని దేవాలయాలకి పరిమితమయ్యి వాటిని గురించి ప్రచారం చేసుకోవటమే లక్ష్యంగా అవి నడుస్తూ ఉంటే, ధర్మము లక్ష్యముగా నడుపుతున్నటువంటి పత్రిక ఋషిపీఠం.
అనేక విషయాలు ఋషిపీఠంలో సమాజాన్ని బాగుపరచడం కోసమని, ధర్మం వైపు నడిపించడం కోసమని వ్యాసాలు అందిస్తూ ఉన్నారు. రచయితలని, యోగ్యులైనటువంటి వాళ్ళని తీసుకుని విషయం ఏదో రకంగా పత్రికను బయటికి తీసుకురావాలి, నెల అయిపోతుంది అని చెప్పి ఆరాటపడుతూ ఏవో ఒక వ్యాసాలు వేసినవే వేయటాలు, ఇలాంటి పత్రికలు కూడా చాలా ఉన్నాయి ఈ కాలంలో చూస్తూ ఉన్నాం. కానీ ఒక సిద్ధాంతానికి, ధర్మానికి కట్టుబడి దానికి అనువైనటువంటి రచనల్నే స్వీకరిస్తూ అటువంటి రచయితలనే ప్రోత్సహిస్తూ పత్రిక నడుపుతున్నటువంటి వారు shanmukha sarma గారు. వారి సంపాదకీయాలు కానీ, విశేషించి సమాజంలో వచ్చేటటువంటి సందేహాలకి సంశయాత్మ వినశ్యతి అని చెప్పేటువంటి సందేహాలు ఉండకూడదు కాబట్టి ఆ సందేహాల్ని తీర్చడంలో కూడా shanmukha sarma గారు చాలా అద్భుతమైనటువంటి రీతిలో మార్గదర్శనం చేస్తూ ఉన్నారు. ఈ స్వదేశీ విషయాలే కాదు, విదేశాల్లో కూడా ఈ ధర్మం ఏ విధంగా విరాజిల్లుతూ ఉన్నది, దీనికి ఏ విధమైనటువంటి ప్రోత్సాహం విదేశాల్లో ఉన్నది అనే దాన్ని కూడా తమ వ్యాసాలు, తమ పత్రికల ద్వారా తెలియజేస్తూ, అంటే సమాజానికి ఒక ఉత్సాహం, నిర్వీర్యతని పోగొట్టి సమాజంలో ఆ ధార్మిక చైతన్యం ఉన్నది, ప్రపంచం కూడా మన ధర్మం వైపు చూస్తూ ఉన్నది అని తెలియజేసేటందుకోసమని విదేశీ విషయాలు, స్వదేశీ విషయాలు, అనేక విషయాల్ని వారు అందిస్తూ సిద్ధాంతపరమైనటువంటి కొన్ని, సామాజికపరమైనటువంటి కొన్ని, అట్లా సమాజంలో ఉండేటటువంటి రుగ్మతలకి వాటిని పోగొట్టడానికి సరైనటువంటి రీతిలో మార్గదర్శనం చేస్తూ పాతిక సంవత్సరాలు ఒక ఆధ్యాత్మిక పత్రిక ఇరవై ఐదు సంవత్సరాలు నిర్వహించడం అంటే సామాన్యమైనటువంటి మాట కాదు, చాలా కష్టమైనటువంటి విషయం. అందులో వారు దేశ విదేశాల్లో నిరంతరము పర్యటనలో ఉంటూ కూడా ఈ పత్రిక యందు దీన్ని ఒక పత్రికగా కాక తమ పుత్రికగానే దాన్ని పోషించుకుంటూ చాలా అద్భుతమైనటువంటి రీతిలో పూర్తి శ్రద్ధ ఆ పత్రిక యందు చూపుతూ ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆ పత్రిక నడిపి రజతోత్సవ దిశగా తీసుకువెళ్ళటము చాలా మెచ్చుకోదగినటువంటి విషయం, అభినందనీయమైనటువంటి విషయం. వారు కానీ వారి పరిధిలో ఉన్నటువంటి ఈ పత్రికను నిర్వహించేటటువంటి యంత్రాంగం అన్ని రకాల కూడా చాలా శ్రద్ధగా ఉన్నారు కాబట్టే పత్రిక ఇంత పవిత్రంగాను ప్రయోజనవంతంగాను నడుస్తుంది అని చెప్పి చెప్పవచ్చు. ఇటువంటి పత్రికలు ఈ సమాజానికి చాలా అవసరం ఉన్నారు. అటువంటి ధార్మిక సేవ ఇంకా మున్ముందు విశేషంగా చేసి ఈ రజతోత్సవం నుండి స్వర్ణోత్సవం వైపుగా ఋషిపీఠాన్ని తీసుకువెళ్తారు అని చెప్పి ఆశిస్తున్నాను, భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.